ఎవరు కడతారు గోవిందా ఇల్లు?
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును.
చాలు చాలు, అంతే చాలు, నాకు అప్పుడే చదువు అయిపోయింది. ఇంకా చాలామంది ఆడవాళ్ళు ఏమంటారంటే, నా మొగుడు దుడిడు తేడు ఇల్లు కట్టుడు ఇల్లు కట్టుడు. అమ్మాయి వినండి చాలు. చాలామంది ఇల్లు కట్టుకోరు. చాలామంది ఏం చేయరు? ఇల్లు కట్టుకోరు. ఇల్లు అంటే బిల్డింగ్ ఒకటే కాదు, ఇల్లు అంటే రెండోది ఇంకోటి ఉంది, కుటుంబం. ఇంగ్లీష్లో ఫ్యామిలీ అంటారు. బిల్డింగ్ అంటే చాలా ఈజీ, పెళ్లి చేసేది కూడా ఈజీ. తెలుసా తెలియదు మీకు? ఇల్లు కట్టే డబ్బులుంటే మేస్త్రికి డబ్బులు పడేస్తే వాడే వచ్చి కట్టు కాపగా పడిస్తాడు. తర్వాత మలాంటి పాసిన పిలిస్తే రిబ్బన్ కట్ చేసి పడిస్తాం. అయితే కుటుంబం కట్టబడాలి. ఇంట్లో ఏం కట్టబడాలా? ఇంట్లో కుటుంబం కట్టబడాలా. అందుకే కుటుంబం కట్టబడాలంటే మొగుని కంటే ముఖ్యంగా జ్ఞానం ఎవరికి ఉండాలంట? నా పెండ్లాంకి బుద్ధే లేదు. కొంతమంది పెండ్లాం బుద్ధి లేకుంటే నీతో సంసారం చేస్తుందా? నా ప్రశ్న ఇంతే.
జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును,
జ్ఞానవంతురాలు అంటే జ్ఞానం ఉండాలి. ఇల్లు కట్టాలంటే ఏముండాలి చెప్పండి? ఎవరు ఉండాలి జ్ఞానము? ఆడవాళ్ళకు ఉండాలా. ఆడవాళ్ళకి పెద్ద జ్ఞానం ఉంటుంది. మొగుడు ఎంతన్నా సంపాదిని ఉప్పు డబ్బాలో కారం పొడి డబ్బాలో దాపెట్టి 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 నోట్లు కుళ్ళిపడి చేస్తారు. కానీ వాడు ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు ఏమ్మా ఇల్లు కట్టుకుందామంటే ఏడవే నా దగ్గర నేను అడిందా వల్ల. అదే బైబిల్ అంటుంది, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టు.
తన ఇల్లు కట్టును.
చాలు అక్కడికి. ఇప్పుడు 27 వచ్చిన చదువు, 26, 27. అదే అధ్యాయం, అదే అధ్యాయమే.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊటు.
ఇప్పుడు గోవిందకి ఏం కావాలా? దేవునిలో భయభక్తి కలగల. భార్యకి ఏముండాలా? జ్ఞానం ఉండాలా. మొగుడికి ఏముండాలా? భయం ఉండాలి. ఎవరు భయము? పెండ్లాం భయం కాదు. చాలా మంది మొగుళ్ళకి పెండ్లాం భయము. పెండ్లాం ఇట్లా కండ్లు చూస్తే సెట్లు ఇంకా సన్నగా బక్కపిక్కలాగా ఉంటారు. మొగుడు ఇంత హైట్ ఉంటాడు, సెట్లు ఇంకా వాడు ఇంకా ఏమేమి ఇంకా చూసే మాత్రం మీసాలు ఇంత ఉంటాయి, చూసే మాత్రం మీసాలు ఇంత ఇంతలా ఉంటాయి. ఆ అమ్మ ఇట్లంటే సెట్లు ఇంకా ఖాళీ జాగా అటు నుంచి. అయితే ఎప్పుడైతే దేవుని భయం ఉండదో అప్పుడు ఖచ్చితంగా పెళ్ళానికి భయపడతారు. దేవుడి భయము మగవాడికి ఉంటే భార్య భర్తకి ఖచ్చితంగా భయపడుతుంది, లోబడుతుంది. ఎప్పుడు భార్య లోబడదంటే దేవునికి మొగుడు లోబడడు.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊటు, అది మరణపు పాశములో
జీవపు ఊట. ఈ ఇంట్లో జీవం ఉండాలి. ఇల్లు కట్టుకున్నాక ఏముండాలి? జీవం ఉండాలి. జీవం అంటే యేసు ప్రభు ఉండాలి. నేను ఇజ్రాయెల్లో చూసిన కొన్ని ఇంట్లో పెద్ద పెద్ద భవనాలు, ఇజ్రాయెల్ కాదు మా Ballari కూడా ఉన్నాయి పెద్ద పెద్ద భవనాలు, ఒక్కొక్కటి 5 కోట్లు 6 కోట్లు. ఇంట్లో మనుషులే ఉండరు.
ఇంట్లో మనుషులే ఉండరు. మనిషి ఇంట్లో లేకుంటే ఆ ఇల్లు ఏమైపోతుంది? దుమ్ము పట్టిపోతుంది, ధూళి పట్టిపోతుంది. అలాగే జీవం అంటే యేసు ప్రభు కనుక మన హృదయంలో లేకపోతే, యేసు ప్రభు మన హృదయం అనే ఇంట్లో రాకపోతే ఆ ఇల్లు దుమ్మే. అందుకే ఆది కాండం తొందరగా సరే 28 అధ్యాయం 10 వచనం.
యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్ళుచు,
నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు గోవిందు లక్ష్మణ్ నుండి బయలుదేరి రూపును గుడికి పోతా ఉన్నాడు. ఎక్కడికి పోతున్నాడు? ఇప్పుడు గోవిందు ఉండేది ఆడ రూపును గుడే కదా. చాలామందికి రూపును గుడి ప్రభావం తెలియదు. చాలామందికి బైబిల్లో ఉన్నటువంటి బేర్షేబా నుండి ఎడిపోతున్నాడు ఆయన, ఎడిపోతున్నాడు. ఆడికి పోయిన తర్వాత మనుషులకు అర్థం కాదు. నాకు తెలియదు మరి గోవిందు గురించి, మరి రామజమ్మ గురించి. అయితే బైబిల్లో యాకోబు అనే వ్యక్తి తన తండ్రి ఇంట్లో ఉన్నప్పుడు ఆయన బాగా పోట్లాడేవాడు, మోసం చేసేవాడు, కొట్లాడేవాడు. ఇంట్లో మర్యాద లేదని యాకోబుకి ఏం లేదు, ఇంట్లో మర్యాద లేదు. ఆ మర్యాద లేకున్నప్పుడు వాళ్ళ ఆయన అంటాడు, అయ్యా ఈ ఊర్లో ఉంటుందిరా, నువ్వు మీ ఎత్తలూరికి పోయాడంటే, ఆ ఊరికి పోతున్నప్పుడు ప్రయాణమైపోతుంటే అక్కడ చాలా మంచి మాటలు వినిపిస్తాయి నాకు. చూడండి, చదవండి.
యాకోబు
బయలుదేరి హరాను వైపుకు వెళ్ళుచు ఒక చోట చేరి ప్రొద్దు కుంగినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్ళలో ఒకటి తీసుకొని తనకు తలగడగా చేసుకొని అక్కడ పండుకొనెను. అప్పుడు అతడు ఒక కల కనెను. అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలుపబడి ఉండెను. దాని కొన ఆకాశమునంటెను. దాని మీద దేవుని దూతలు ఎక్కుచు దిగుచుండిరి.
మరి నాకు తెలియదు మరి గోవింద దేవుని కళ ఎప్పుడు వచ్చిందో లేదో, కానీ మరి చాలా మంది కళ వస్తుంది. కానీ అయితే ఈ కళ ఏం తెలుసా? దేవుడు అని చూపిస్తే పరలోకపు కళ. ఏం కళ? మనకు భూలోకమే కాదు, పరలోకం మనకు శాశ్వతమైనది. అయితే పరలోక సంబంధమైనటువంటి కళను ఆ యొక్క యాకోబు చూస్తున్నప్పుడు దేవుడు అతను మాట్లాడుతున్నాడు. ఇంటి పైన ఎవరు ఉండాలా? యేసు ప్రభు ఉండాలా? ఇంట్లో ఎవరు ఉండాలా? యేసు ప్రభు ఉండాలి. ఇప్పుడేమో పాట పాడితే, మీ ప్రార్థన చేస్తే, మీ రిబ్బన్ కట్ చేసి, మీ సంతోషంగా బూతింటే, మీ ఆ మీటింగ్ ఏమవుతుందంటే ఆడ చూస్తే నేను ఇంత పెద్ద టీవీ వస్తుంది, ఆ పక్కలో టేప్ రికార్డులు వస్తాయి. అవేమవి నా నోరు స్తుతి చేయకుండా ఆగదు. ఇంకా ఇల్లు ఓపెన్ అయిపోయింది, మేలు అయిపోయింది, ఇక దేవుని స్తుతి ఆరాధన ఉండదు. ఇంకా చెల్లికి ఒకటి సినిమా వస్తుంది, అన్నకి క్రికెట్ వస్తుంది, తమ్మునికి ఫుట్బాల్ వస్తుంది, ఛానల్ కోసం కొట్లాట్లు వస్తాయి. ఛానల్ పెద్ద టీవీ పెట్టాలి ఇంకా. అవునా? యాకోబుకి ఏమి ఇచ్చినాడు దర్శనం దేవుడు? దేవుడు తను ఉన్నట్లు చూపిస్తున్నాడు, నేనున్నాను. తర్వాత తొందరగా
మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రాహాము ఇస్సాకు దేవుడును యెహోవాను. నీవు పండుకొని ఉన్న ఈ భూమిని,
పండుకొని ఉన్న ఈ ఇంటిని, ఒకప్పుడు మళ్ళీ ఆడపడిన తెలియకపోయింది, కానీ ఇప్పుడు పండుకొని ఇల్లు మంచి ఇల్లు ఇచ్చినాడు దేవుడు. అది ఈ ఇల్లు దేవుని ఇల్లు. ఇక్కడ చెప్పకూడదాం. ఈ ఇంటికి పైన దేవుడు ఉన్నాడు, ఇంటి లోపల దేవుడు ఉన్నాడు. ఇక్కడ దేవుడి కళ, దేవుని దర్శనం. తర్వాత
నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను.
ఇప్పుడు గోవిందు ఇల్లు గోవిందు పిల్లలకి, ఆడపిల్ల కూడా ఇయ్యాల, మళ్ళీ మగపిల్లలకే కాదు. తర్వాత గోవిందు పిల్లల గురించి చాలా బాధపడుతుండే. ఫస్ట్ సిద్ధ గురించి, నా కొడుకు బాగుపడతాడో లేదో, నా కొడుకు బాగుపడతాడో లేదో. ఇప్పుడు చూడండి, కొడుకు బాగుపడినాడు, డిగ్రీ, పాట పాడతాడు, నా కారు తోలుతాడు, నా బైక్ తోలుతాడు. నాకే ఆశ్చర్యం, వాడు కారు తోలే చూస్తే ఏం లేదు అంటే, నువ్వు నాకు ఇయ్యప్పా నా చెప్తాను కథ అంటాడు. అప్పుడు ఏమంటాడు, అయ్యా నా కొడుకు చెడిపోతాడయ్యా, నా కొడుకు మాట వినడయ్యా, దేవుని భయభక్తి ఉండాలి. ఏముండాలి చెప్పండి? అడుగుతా మాట సామెతలు ఇప్పుడు చదువుతాడా, యెహోవా యందు ఈ ఇంట్లో జీవం ఉండాలి. ఏముండాలి చెప్పండి? ఇంట్లో ఆ జీవమే యేసు ప్రభు. ఆది కాండం మీరు చదివితే ఆది యందు దేవుడు ఉండెను, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడు ఉండెను, ఆ వాక్యము జీవమై ఉండెను. ఏమైనాడు? ఏమైనాడు చెప్పండి? మనం తినే బువ్వకా జీవము, మనం వేసుకునే మందులుగా జీవము. అదే బైబుల్ అంటుంది, దేవుడు ఉంటే ఆ ఇంట్లో నుండి మరణాన్ని తప్పిస్తాడు, జీవాన్ని ఇస్తాడు. యేసు ప్రభు ఇంట్లో ఉన్నప్పుడు జీవాన్ని ఇచ్చేవాడై ఉన్నాడు. అందుకే మళ్ళీ ఇప్పుడు ఆది కాండంలో ఏమన్నాడు ఇక్కడ? నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, నీవు ఉన్నటువంటి ఈ ఇల్లు నీ పిల్లల పిల్లలకు, ఎవరికి? మనకే కాదు, మనకు ఒకటే కాదు. కొంతమంది ఏంటంటే నాను ఉంటే చాలే కాదు, నీ పిల్లల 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 తరువాత కూడా. ఈ భూమి మన శాశ్వతం కాదు, పరలోకం మనకు శాశ్వతం. అందుకే యాకోబుకి ఏమైంది దర్శనంలో? భూమికిని ఆకాశాన్ని నిచ్చెన వేస్తే ఆ నిచ్చెన పైన దేవుడు కనపడుతున్నాడు. అంటే ఈ ఇంట్లో ఎప్పుడు దేవుడు కనపడాలి. దేవుడు కనపడితే దేవుడు మాట్లాడతాడు. ఇంకేం చెప్తాను ముందుకు దావీదు చదువురాము.
నీవు నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువు వలె అగును.
ఇప్పుడు నెక్స్ట్ ఏం తెలుసా? ఇల్లు కట్టుకోవడమే కాదు, పిల్లల జీవితంలో అభివృద్ధి, సమృద్ధి, ఆశీర్వాదం. అభివృద్ధి, సమృద్ధి, ఆశీర్వాదం. తర్వాత ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు విస్తరిస్తున్నా లేదా? దేవుడు దీవిస్తున్నాడు. అయితే దేవుడు దీవించిన తర్వాత మనిషి గర్వించకూడదు. దేవుడు దీవించిన తర్వాత మనిషి గర్వించకూడదు. గర్వం వస్తే మనిషి పడిపోతాడు. మనిషికి గర్వం ఏమొచ్చింది? గర్వం వచ్చింది. ఆ ఇల్లు దేవుడు లేకుండా కొట్టుకుపోతా ఉంది. ఇంకా లాస్ట్ రెండు మాట చెప్పి నేను ముగిస్తాను. 35వ అధ్యాయం ఆది కాండం 1వ వచనం చదువు.
దేవుడు యాకోబుతో, నువ్వు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి
ఇప్పుడు 6 నుంచి మనం చెప్తున్నాడు అంటే నీకు రూపం కూడా శాశ్వతం కాదప్పా, నువ్వు ఏడికి పోలా, మనం ఏటికి రావాలా, నువ్వు ఏడన్నా తిరుగు. నేను ఎవడేమో చెప్పేది, మనం భూమి మీద ఏడన్నా తిరుగు, మనం పరలోకానికి పోయే వాళ్ళు అయి ఉండాలి. ఈ లోక నమగే శాశ్వత వల్లన్న ಒಂದು దివస.
ಬಿಡಲೇಬೇಕು.
అట్లా రూపం కూడా శాశ్వతం కాదు గోయిందో, Ballari శాశ్వతం కాదు. శాశ్వతం ఏది? ఈ ఊరే. శాశ్వతమో అట్లా పరలోకం మనకి శాశ్వతం. అందుకే యాకోబు అన్నాడు, యాకోబు ఇదిగో ఇక్కడికి వచ్చావు, దీన్ని దీవించాను, గొప్ప చేశాను, నీకు కొన్ని లక్షల గొర్రెలు, ఒంటెలు, ఆవులు, ఎద్దులు అన్నీ ఇచ్చినాను, ఇవన్నీ తీసుకొని అడిగిపోలే. ఇప్పుడు నువ్వు ఎటు రావాలా? లక్ష్మణ్ రావాలా? లక్ష్మణ్కి వచ్చి ఈడ గుడారం వేస్తే చెప్పాలా, ఈడా సిద్ధగాడు, ఈడా సిద్ధగాడు ఎట్లుండే సిద్ధగాడు ఈడున్నప్పుడు. ఇప్పుడు సిద్ధ వస్తే ఫ్రెండ్స్ కార్లో, సిద్ధ కార్లో దిగిన అందరూ అబ్బాలే సిద్ధ వాళ్ళవ్వ ఫస్ట్ నా మనుమడు అప్పా జరగండి జరగండి జరగండి, ఏమంటది వాళ్ళవ్వ, నా మనుడు అప్పా జరగండి జరగండి జరగండి. నాకు చెప్తాను, నేను దేవుణ్ణిలో లేకుండా ఇష్టానుసారంగా తిరుగుతుంటే మా అమ్మ నాన్న నన్ను బలి తిడుతుండ్రి. ఇంటికి పోతే ఎందుకు వస్తావురా, నువ్వు నా కొడుకే కాదు పోరా అంటాడు మా అమ్మ. ఎప్పుడైతే నేను దేవుణ్ణి నమ్ముకొని దేవుని తప్పు తిరిగి సేవ చేయడం ప్రారంభిస్తున్నా, మా అమ్మ అందరూ చెప్తారు, నా కొడుకప్పా, నా పేరు క్రిస్టోఫర్ అయితే మళ్ళీ క్రిస్టోఫర్ నన్ను చిట్టి అంటారు. చిట్టి నా కొడుకప్పా, చిట్టి పెద్ద పాస్టప్పా, నా కొడుకు. ఎవరు కొడుకు? అప్పుడేమంటుండే ఇంటికి పోతే, ఏయ్ నువ్వు నా కొడుకు కాదు పోరా, చెడుపుట్టినావు నువ్వు, ఏమంటుండే తెలియదు. మళ్ళీ రామాయణం కూడా అనిందేమో, వాళ్ళ అవ్వ కూడా అనిందేమో సిద్ధప్పని చెడిపుట్టినావు అని. ఇప్పుడు నా కొడుకు. ఇది దేవుడి ఆశీర్వాదం. ఎవరు ఆశీర్వాదం? మరి మనం అనొచ్చు, ఏం సార్ మరి అన్యులు కూడా ఆశీర్వదించబడుతున్నారు, దీవించబడుతున్నారు, పెద్ద పెద్ద సౌకర్యాలు అవుతున్నారు చెప్తాం కదా. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఏం లేదు, నెమ్మది లేదు, యజమానుడు లేడు, ఉన్నావు వేస్ట్, జైల్లో ఉంటాడు, ఏడుపు, రోదన, వేదన. అది దేవుడు అన్నాడు, ఇప్పుడు యాకోబు నువ్వు మరలా ఎక్కడికి పోవాలా? బేతేలు అంటే దేవుని ఇల్లు. ఎక్కడికి పోవాలా? ఇది దేవుని ఇల్లు అవ్వాలి, ఇది దేవుడు స్థానం ఉండాలి. ఈ ఇంట్లో ప్రతిరోజు ప్రార్థన, వాక్యం, పాటలు, దేవుని పాటలు, దేవుని వాక్యం, దేవుని ప్రార్థన ఉంటే ఇది బేతేలు అవుతుంది, దేవుని ఇల్లు అవుతుంది. అప్పుడు అన్నాడు, చదువు చదువు యాకోబు.
దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలుకి వెళ్ళి అక్కడ నివాసించి నీ సోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టించమని చెప్పగా.
ఇక్కడ ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు ఇంట్లో దేవునికి బలిపీఠం కట్టాలి, దేవుని సన్నిధి ఉండాలి, ఈ ఇంట్లో దేవుడు ఉండాలి. అది ఉంటే మనందరూ తెలిసిన లెక్క ప్రకారం మార్కు సువార్త 2వ అధ్యాయంలో ఒక మాట అంటది, యేసు ఆ ఇంట్లో ఉన్నాడని వినబడుతుందంట జనాలకి. అమ్మా యేసుప్రభు ఆ ఇంట్లో ఉన్నాడు, ఆ ఇంట్లో యేసుప్రభు పాటలు పాడతారు, ఆ ఇంటికి పోతే దయ్యాలు పోతాయి, ఆ ఇంటికి పోతే రోగాలు పోతాయి, ఆ ఇంటికి పోతే వాళ్ళు ప్రార్థన చేస్తారు, వాళ్ళు ప్రార్థన చేస్తే మాకు బాగా అవుతుంది అన్నది వినబడాలి. అలాగ వినబడలాగిన దేవుడు ఈ ఇంటిని, ఈ ఇంటిలో ఉన్నటువంటి పిల్లలను ఆశ్రయించి నడిపించునుగాక. అయితే మీరు ఇంకొక మాట చదివితే అర్థమవుతుంది. యాకోబుకు అన్నున్నాడు, ఎవరున్నారు? అయితే వాడు ఎప్పుడు తమ్ముని చెడు కోరుతాడంట. ఈరోజు చాలా మంది అట్లా అన్నతమ్ముళ్ళు పుడతా పుడతా అన్నతమ్ముళ్ళు, పెరుగుతా పెరుగుతా దాయాదులు. దాయాదులు ఏమవుతారు అప్పుడు? దాయాదులు దేనికోసం? దాయాదులు ఆస్తికి అంతస్తుకి బాగుపడినాక నాకి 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 నాకి. అదే ఆ యాకోబుతో దేవుడు అంటాడు, ఇదిగో నీ అన్న ఉన్నాడు, నువ్వు అంత కొట్లాడొద్దు, వానితో ప్రేమతో మాట్లాడు, వానికి నేను భయం పుట్టిస్తాను. ఎవరు భయం పుట్టిస్తారు? ఎవరు భయం పుట్టిస్తారు? దేవుడు ఖచ్చితంగా భయపుట్టిస్తాడు. మనకు ఒకవేళ శత్రువులు ఉంటే, అన్న కానీ తమ్ముడు కానీ ఇంట్లో వాళ్ళు కానీ బయటోడు కానీ ఎవడైనా శత్రువులు ఉంటే దేవుడు భయాన్ని పుట్టిస్తాడు. అయితే మనము యెహోవా యందు భయభక్తులు కలిగి చెడు నశయించుకొని ప్రేమించే మనస్సు కలిగి ఉండాలి. మనకు తప్పు చేసిన వాడైనా, మనల్ని బాధపరిచిన వాడినైనా మనం ప్రేమిస్తే ఆ ప్రేమ ఈ ఇంట్లో ఉందని తెలిస్తే అనేకులు వస్తారు, బాగుపడతారు. అలాగే దేవుడు ఈ కుటుంబం వారిని, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్ళను, తల్లిదండ్రులను, రక్త సంబంధికులను కాచి కాపాడి నడిపించునుగాక. మరి ఇంటికి పైన ఆయనే ఉండి, ఇంటి లోపల ఆయనే ఉండి ఇంట్లో చేస్తున్న ప్రతి ప్రార్థనలు ఆలకించి దీవించునుగాక. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం, ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం. గోయిందు మరి రామాంజనమ్మ, సిద్ధ పిల్లలందరూ నిలబండి, మీకు మేము ప్రార్థన చేస్తాం. అలాగే గోవిందు వాళ్ళ అమ్మ మీరు లేచి నిలబండి. గోవిందు తరపున ఉన్నవారు లేచి నిలబండి, మీకు కొరకు నేను ప్రార్థన చేస్తాను. అమ్మ ప్రార్థన చేస్తారు. కూర్చున్నవారు మీ చేతులు వారి వైపు చాచండి, వారిని ఆశీర్వదించండి. యాకోబు అన్న రక్షించబడ్డాడు, యాకోబు బంధువులు రక్షించబడ్డారు. దానికి కారణం యాకోబుకు దేవుడు తోడై ఉన్నాడు. అలాగే ఈరోజు గోయిందు వారి అన్నతమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, అత్తమామలు, బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు రక్షించబడాలంటే మనము వారిని ఆశీర్వదించాలి, కనబడాలి. యాకోబు కనబడ్డాడు, అలాగే దేవుణ్ణి చూపించాడు యాకోబు. అలాగా గోయిందు మరి రామాంజనమ్మ పిల్లలు దేవుణ్ణి గణపరిచి కనపరచు వారిగా ఉండలాగిన మనం ఆశీర్వదిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమయుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న అల సైన్యములకు అధిపతి అయిన మా యేసయ్య, మీకు వందనాలు. ఇదిగో తండ్రి, మరొకసారి నాయన ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఇంతవరకు పాటల ద్వారా, ఆరాధన ద్వారా, వాక్యం ద్వారా మీరు మహిమ పొందారు, మీరు ఘనత ప్రభావాలు పొందారు, మీకు స్తోత్రాలు. ఈ ఇంట్లో మీరున్నారు ప్రభా, ఇది బేతేలు ప్రభా, ఇది దేవుని ఇల్లే అన్నది నేను మర్చిపోయిన ఇంతకాలం. అయితే ఇప్పుడు నాకు దేవుడు కనపడ్డాడని ప్రభా యాకోబు చెప్పిన ప్రకారం అయ్యా గోయిందు మరి ప్రభా రామంజమ్మ పిల్లలు చెప్పాలి, ఈ ఇల్లు దేవుని ఇల్లు, మా ఇంట్లో దేవుడు ఉన్నాడని ప్రజలు గుర్తించారని ప్రభా నా తండ్రి ప్రభా ప్రజలు తెలుసుకుని మీరు కార్యం చేయని కోరుచున్నాను తండ్రి. వచ్చిన బంధువులను దీవించండి, ఆస్వాదించండి నాయన. ఈ కుటుంబంలో ప్రభా అన్ని కొరతలు తీర్చని కోరుచున్నాము తండ్రి. వీరికి ఏ కొరత లేకుండా అన్ని కొరతలు తొలగించి అబ్రహాం యొక్క ఆశీర్వాదాలు దీవెనలు యేసుక్రీస్తు నామములో వీరికి కలుగునిగాకని ఘోషిస్తున్నాను తండ్రి. మరి గోవిందుని ప్రేమించి ప్రవేశించిన గర్భసంతాన ముగ్గురు పిల్లల్ని దీవించి ఆశీర్వదించండి. వారు ఎదుగుచున్న కొలది దేవుని దయలో జ్ఞానంలో మీ కృప చూపండి. మరి గోవిందు వారి అన్న, వారి తమ్ముళ్ళు, వారి తల్లి తండ్రి, మరి బంధువులందరి ప్రభా దర్శించండి, రక్షించండి. మీ కార్యములు ప్రభా వారి జీవితంలో సఫలం చేయమని కోరుచున్నాము తండ్రి. మరి ఒక్కసారి ప్రభా చేరుచిన బంధువులను సంఘాన్ని కూడా దీవించమని యేసుక్రీస్తు నామములో అడిగి పొందినాము తండ్రి. మన తండ్రి యొక్కయు కుమారునికయు పరిశుద్ధాత్మ యొక్క సాయం సహవాసం మనకును మన చుట్టూ సకల పరిశుద్ధులకు, ప్రత్యేకంగా గోవిందు కుటుంబానికి నీ పిల్లలకు చేరుచిన బంధువులందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించును గాక. షమా అదోనాయ్ ఎలోహీనో అదోనాయ్ ఏకా. ఆమేన్.
దేవుడి నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. నేనైతే ఒకప్పుడు ఒక 6-7 సంవత్సరాలండి ఇల్లు కట్టుకొని, నేను ఆ కట్టేకి సోమత లేక నేను అలాగా ఆగిపోయింది. నా చేత కాదులే, ఆ ఇల్లు ఇంకా అట్లాగే పడిపోతుంది, నేను ఆ ఇంట్లో నేను ఉండలేను, నేను ఆ ఇంట్లో జీవించలేను అని నేను అనుకున్నాను. తండ్రి, నేను అయినా ఇప్పుడు నమ్మిన దేవుడు నాకు ఆ సమర్థుడు, నా దేవుడు ఇస్తాడు కదా, లేని వాళ్ళకి ఇచ్చే దేవుడు కదా అని నేను ఎక్కడున్నా కానీ నేను ప్రార్థించాను. తండ్రి, అది ఇల్లు అయితే నేను కట్టినాను నాయనా, అది నా ఆలోచనతో కట్టినానేమో అప్పుడు, ఇప్పుడు నీ ఆలోచన ద్వారా నేను కట్టుకోవాలి తండ్రి, అది నా చేత కాదు, నా బలము కాదు నాయనా, కేవలం నీ కృపదారనే, అది నీ చిత్తము నాయనా అని నేను దినరోజు ప్రార్థన చేసేదే. నాకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు ఉపవాసం ప్రార్థనగా నుండి ఇంటి గురించి నేను ఉపవాసం చేసేది. తండ్రి, నాకు ఆ ఇల్లు కావాలి, నేను ఆ ఊర్లో ఇల్లు కట్టుకోవాలని ఎంతో ఇది ఉపవాసంగా నుండి ప్రార్థన చేశాను ఇంటి కొరకు. నాకైతే ఈ ఇల్లుని పెట్టుకున్నప్పుడల్లా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో శోధనలు, తండ్రి డబ్బు లేకున్నట్లు అయ్యేది. బండ్లు వేసేవాళ్ళు పిలిస్తే వస్తామనేది రాకున్నట్లు అయిపోయేది. అయ్యా నేను పెయింటింగ్ కొట్టేవాళ్ళు ప్రతి పనిలోనే ఇబ్బందులే. నాకు వాళ్ళు వస్తామన్నప్పుడు నా చేతిలో డబ్బులు లేవు, నేను చేద్దామన్నప్పుడు నా వాళ్ళు రావట్లేదు, అలాగే ఆగిపోయేది. తండ్రి అది నీ చిత్తం కొరకు నడవాలయ్యా, అది నీ చిత్తం అయితే నేను నడిపిస్తాను, నువ్వు నడిపించే దేవుడునైనా నాకు డబ్బు సహాయం కూడా లేదన్నప్పటికీ అది నా భర్త అయితే ఎలా తెస్తున్నా ఎలా లేదో డబ్బులు కూడా నాకు అది కావాలా, ఇల్లు కానే తీరాలా, నువ్వు ఇప్పుడు ఆపేక లేదన్నప్పుడు నా భర్త ఎలా ప్రయాసపడినాడో ఏమో కానీ నాకైతే తెలీదు. ఆ డబ్బులు అడిగినప్పుడల్లా తెచ్చి తెచ్చి ఇచ్చినాడు. ఈ ఇంటికి అంతా నేను నాకు దేవుడు సహాయం ద్వారా నాకు డబ్బుని ఇచ్చినాడు. కానీ నేను ఈ ఇల్లుని అయితే నేను ఒక్కతే ఉండి కట్టించలేకపోతానేమో, నా భర్త ఇక్కడ లేకపోతే నేనేం చేయాలన్నప్పుడు దేవుడు నాకు సహాయం తోడుగా ఉండి నేనున్నాను, నువ్వు భయపడకని ఎంతో ధైర్యం ఇచ్చి ఎంతో బలపరిచి నేను ఒక్కదాన్నే ఉండి ఇది పనంతా చేపించేటట్లు సహాయం చేసినందుకు దేవునికే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాను. అంతేకాకుండా మధ్యలో మధ్యలో మా అత్త కూడా నేను నాకు ఊరికి పోయినప్పుడు కూడా మా అత్త కూడా వంట చేసి పెట్టేది. వడ్డేవాళ్ళని రాకపోతే కానీ మీరు రాండప్ప మాది నిలబడిపోయిందని మా అత్త కూడా ప్రయాసపడింది. మా అత్తకు కూడా వందనాలు చెల్లిస్తున్నాను. తండ్రి ఎంతగానో ఇది ఇబ్బందులు అయినప్పుడు ఇరుకులైనప్పుడు కూడా మాకు సహాయం అయితే ఎవరూ లేదు, మాకు దేవుడు తప్ప మాకు ఎవరు ఏ సహాయం కూడా లేదు. దేవుడు ఇంతటి వరకు నన్ను నడిపించినందుకు దేవుడే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాను. ఆయనకే మహిమ ఘనత ప్రభావం.
దేవుడు ఈ సాక్షిని దీవించును గాక. ఆమేన్.